3-4 గ్రామ్స్లోనే బ్యూటిఫుల్ పెండెంట్స్, 2 గ్రాములకే పాపిడి బిళ్ళలు. ఇప్పటి వరకు బీడ్స్లో సాత్లాడా, పాంచ్లాడా లాంటివి చూసుంటారు కదా. సీజెడ్స్తో కేవలం 25 గ్రామ్స్లో ఉన్న ఈ 4 స్టెప్ నెక్ పీస్ చూస్తున్నారా? కేవలం 12 గ్రాములకే జాలీ సెట్ ముత్యాలతో, అది కూడా 22 గ్రామ్స్, 11 గ్రామ్స్, 14 గ్రామ్స్. ఈ బ్యూటిఫుల్ ట్రెండీ ఇయర్ రింగ్స్ కేవలం 5 గ్రామ్స్. 3, 4, 5 గ్రాముల్లోనే మీకు ఇక్కడ కనిపిస్తున్న daily wear bracelets. 23 grams, 14 గ్రామ్స్లో చాలా డిఫరెంట్గా ఉండే కంటే కలెక్షన్. ఇక్కడ 12 గ్రాముల నుంచే కంటే కలెక్షన్, అది కూడా లేటెస్ట్ డిజైన్స్. 30 గ్రామ్స్లో చాలా బ్యూటిఫుల్గా ఉండే నెక్ పీస్ చూస్తున్నారా? 22 గ్రామ్స్, 11 గ్రామ్స్లో బ్యూటిఫుల్ సీజెడ్ చోకర్. ఇక్కడ మీకు కనిపించే trendy and latest collection ear rings చాంగ్బాలీస్ నుంచి స్టార్ట్ చేస్తే బీడ్స్ వరకు ప్యూర్ గోల్డ్లో అండ్ స్టోన్స్తో ఎవ్రీథింగ్ మీ డ్రెస్సెస్కి కావచ్చు లేదా మీ లెహంగాస్కి కావచ్చు, శారీకి ఒక ఇయర్ రింగ్లా పెయిరప్ చేసుకోవాలి అనుకున్నా కేవలం అంటే కేవలం ఏది కూడా 6 నుంచి 7 గ్రాములు దాటకుండా చాలా బ్యూటిఫుల్గా వచ్చేటువంటి కలెక్షన్ అన్నమాట.
మీరు చూస్తున్న ఈ లేటెస్ట్ లైట్ వెయిట్ కలెక్షన్ అంతా కూడా హైదరాబాద్ కేపీహెచ్బీ ఫేజ్ 3లో ఉన్నటువంటి అథర్వ జ్యువెలర్స్కి సంబంధించినవి. ఈ షాప్ 15 ఇయర్స్ ఆఫ్ ట్రస్ట్ అండి. ఇక్కడ 20 నుంచి 30 వేలకే మీకు జ్యువెలరీ అనేది వచ్చేస్తుంది. ప్రజెంట్ అయితే flat 20% on VA April 25th to 30th వరకు ఆఫర్ నడుస్తోంది. అలాగే అక్షయ తృతీయ రోజు గనక షాప్ని విజిట్ చేసి ఎవరైనా కొంటే విఏ ఆఫర్తో పాటుగా గ్రామ్కి 50 రూపీస్ ఇంకా లెస్ చేయడం జరుగుతుంది. సో మరిన్ని డిజైన్స్ కోసం సర్చ్ చేయాలి అనుకుంటే నేను ట్యాగ్ చేసినటువంటి పేజ్ని ఒకసారి చెక్ చేసేయండి. అథర్వ జ్యువెలర్స్, హైదరాబాద్.